Friends, జనవరి ఇరవై ఐదు నుంచి భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య ఐదు టెస్టు మ్యాచ్ల సిరీస్ ప్రారంభం కానుంది. ఈ సిరీస్లో తొలి మ్యాచ్ హైదరాబాద్లో జరగనుందన్న సంగతి అందరికీ తెలిసిందే. ఇక Team india తో జనవరి ఇరవై ఐదు నుంచి హైదరాబాద్లో ప్రారంభం కానున్న ఐదు టెస్టు మ్యాచ్ల సిరీస్లో ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్ అయిన హ్యారీ బ్రూక్ ఆడటం లేదు. ఇంగ్లాండ్ వేల్స్ cricket బోర్డు ఆదివారం విడుదల చేసిన ఒక ప్రకటనలో బ్యాట్స్మెన్ వ్యక్తిగత కారణాల వల్ల అతను ఈ సిరీస్కి అందుబాటులో లేడని చెప్పారు. బ్రూక్ ఇటీవలి కాలంలో ఇంగ్లాండ్కు మ్యాచ్ విన్నర్ అని నిరూపించుకున్నాడు. టెస్టు నుంచి వన్డే, టీ ట్వంటీ వరకు మూడింటిలోనూ అతని ప్రదర్శన అద్భుతం. ఈ ఏడాది ఐపీఎల్ వేలంలో ఢిల్లీ క్యాపిటల్స్ భారీ ధర చెల్లించి అతడిని తమ జట్టులో చేర్చుకుంది. అసలు ఇంతకీ England cricket board Harry Brook గురించి ఏం చెప్పిందంటే, ఇంగ్లాండ్ cricket బోర్డు ఒక ప్రకటనలో వ్యక్తిగత కారణాల వల్ల హ్యారీ బ్రూక్ భారత్ పర్యటనకు రావటం లేదని తెలిపారు. ఎందుకంటే బ్రూక్ కుటుంబం హ్యారీ బ్రూక్ని తమతో పాటు ఉంచాలని చెప్పి ఇంగ్లాండ్ cricket బోర్డును అభ్యర్థించింది. అటువంటి పరిస్థితుల్లో బ్రూక్ కుటుంబం యొక్క అభ్యర్థనలను గౌరవించి వారి జీవితాలలో జోక్యం చేసుకోకూడదని ఇంగ్లాండ్ cricket బోర్డు భావించి హ్యారీ బ్రూక్ని భారత పర్యటన నుంచి తప్పించింది. అయితే బ్రూక్ స్థానాన్ని ఇంగ్లాండ్ cricket బోర్డు ఇంకా ఎవరితో భర్తీ చేస్తుందో ఇంకా ప్రకటించలేదు. ఇక హ్యారీ బ్రూక్ లేకపోవడం వల్ల ఇంగ్లాండ్కు పెద్ద దెబ్బ అని చెప్పాలి. ఎందుకంటే సెప్టెంబర్ రెండు వేల ఇరవై రెండులో తన టెస్టు అరంగేట్రం చేసినప్పటి నుండి ఇరవై నాలుగేళ్ల ఈ హ్యారీ బ్రూక్ చాలా అద్భుతమైన ఇన్నింగ్స్లు ఆడాడు. ఇంగ్లాండ్ బేస్బాల్ క్రికెట్లో అంతర్భాగంగా ఉన్నాడు. ఇప్పటి వరకు హ్యారీ బ్రూక్ తన టెస్టు కెరీర్లో కేవలం పన్నెండు మ్యాచ్ల్లో ఒక వెయ్యి నూట ఎనభై ఒక్క పరుగులు చేశాడు. ఈ కాలంలో ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్ చేసిన అత్యధిక పరుగులు ఇవే. అంతేకాక ఈ ప్రదర్శనలో నాలుగు సెంచరీలు, ఏడు అర్ధ సెంచరీలను కూడా చేశాడు. హ్యారీ బ్రూక్ ప్రదర్శనల వల్ల బెన్ స్టోక్స్ అతన్ని ప్రపంచ క్రికెట్లో తదుపరి virat kohli అని పిలిచేలా చేశాయి. ఇక భారత్ ఇంగ్లాండ్ల మధ్య సిరీస్ పూర్తి షెడ్యూల్ని ఒకసారి పరిశీలిస్తే భారత్ ఇంగ్లాండ్ల మధ్య జనవరి ఇరవై ఐదు నుంచి ఐదు టెస్టు సిరీస్లో ప్రారంభం కానుంది. అదే సమయంలో చివరి టెస్టు మ్యాచ్ మార్చి ఏడు, మార్చి పదకొండు మధ్య జరుగుతుంది. ఈ టెస్టు సిరీస్ తర్వాత ఇరు జట్ల ఆటగాళ్లు ఐపీఎల్లో, ఐపీఎల్ తర్వాత టీ ట్వంటీ ప్రపంచ కప్లో పాల్గొంటారు. అయితే హ్యారీ బ్రూక్ ఐపీఎల్లో ఆడతాడా లేదా అనేది ఇంకా నిర్ణయించలేదు. జనవరి ఇరవై ఐదు నుంచి హైదరాబాద్లో తొలి టెస్టు మ్యాచ్ జరగనుంది. దీని తర్వాత ఫిబ్రవరి రెండు నుంచి విశాఖపట్నంలో రెండో టెస్టు మ్యాచ్ జరగనుంది. మూడో టెస్టు మ్యాచ్ ఫిబ్రవరి పదిహేను నుంచి రాజ్కోట్లో జరగనుంది. ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి రాంచీలో నాలుగో టెస్ట్. ఇక అదే సమయంలో సిరీస్లోని ఐదవ చివరి మ్యాచ్ మార్చి ఏడు నుంచి ధర్మశాలలో జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ సిరీస్లో Team india ప్రదర్శనపై మీ అభిప్రాయాలను మాకు కామెంట్ రూపంలో తెలియజేయగలరని ఆశిస్తున్నాం. ఇలాంటి లేటెస్ట్ cricket వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.